Telugu cinematographer సభ్యులకు నమస్కారం. మా మేనిఫెస్టోలోని అంశాలు: ఇతర భాషా సినిమాటోగ్రాఫర్స్ దగ్గర ప్రస్తుతం ఉన్న ఇద్దరు టీసీఏ సభ్యుల స్థానంలో ముగ్గురిని తప్పనిసరి చేస్తాము. ఇందులో ఒక సీనియర్ మరియు ఇద్దరు జూనియర్ అసిస్టెంట్స్ ఉండేలా చూసుకుంటాము. దీని వలన సీనియర్ సభ్యులకు మరియు నూతన సభ్యులకు పని కల్పించగలుగుతాము. ఇప్పటి వరకు ఉన్న చందాలు మరియు కోవిడ్ లోన్ రద్దు చేస్తాము. టీసీఏ పెద్దలతో ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి మన తెలుగు సినిమాటోగ్రాఫర్స్ అందరికీ పని కల్పించే విధంగా ప్రయత్నాలు చేస్తాము. దీనికోసం film chamber, producer council, movie artist association, directors అసోసియేషన్తో చర్చలు జరిపి వీలైనంత త్వరగా సమస్యను పరిష్కరిస్తాము. మన తెలుగు సినిమాలకు పనిచేసే ఇతర భాషా సినిమాటోగ్రాఫర్స్ దగ్గర సెకండ్ యూనిట్ హ్యాండిల్ చేసేందుకు మన టీసీఏ సినిమాటోగ్రాఫర్ని తప్పనిసరి చేయటానికి కృషి చేస్తాము. ఆర్థికంగా వెనుకబడిన సభ్యుల పిల్లలకి మెరిట్ ప్రకారం ఉన్నత చదువుకి మన అసోసియేషన్ తరపున వీలైనంత ఆర్థిక సహాయం అందిస్తాము. మన అసోసియేషన్ కోసం సొంత భవనాన్ని వీలైనంత త్వరగా నిర్మిస్తాము. అందులో మన సభ్యుల కోసం ఒక చిన్న హాస్పిటల్ కూడా ఏర్పాటు చేస్తాము. టీసీఏ సభ్యుల సంక్షేమం కోసం సినీ పరిశ్రమ సహకారంతో ప్రత్యేక నిధిని ఏర్పాటు చేస్తాము. ప్రెసిడెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అడుసుమిల్లి విజయ్ కుమార్కి ఉదయించే సూర్యుడి గుర్తుపై మరియు ట్రెజరర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గుత్తుల వెంకటేశ్వరరావుకి కలశం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి ఇద్దరినీ గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాము.